పార్వతీపురం మన్యం జిల్లా జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి.
చేయడానికి కూడా గవర్నమెంట్ వాళ్ళు నిధులు మంజూరు చేశారు. బలోపేతం కూడా చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మన డిఆర్డిఏ నుంచి లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ లో బీసీ మహిళలు కానీ వాళ్ళ కోసం 247 కోట్ల రుణాలు కూడా మంజూరు చేయడం జరిగింది. అంటే ఉమెన్స్ లో లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్ ని ఎక్కువగా పెంపొందించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. అండ్ వ్యవసాయంలో కూడా 10 లక్షల దాకా పనిముట్లు అనేది కూడా మన బీసీ సోదరులకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాగ అనేక సంక్షేమ కార్యక్రమంగా ప్రతి ఒక్కరు నడుచుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్తే.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా 199వ జయంతి సందర్భంగా ఆయనకి మనందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ, అంత మహనీయుడు ఈరోజు జన్మదినం పురస్కరించుకొని ఏమిటో ఈ నెలలోనే ముగ్గురు మహానుభావులు పుట్టినరోజులున్నాయి. మనం 5వ తేదీనే మనందరం కూడా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి జరుపుకుంటే, ఈరోజు మహాత్మా పూలే గారి జయంతి జరుపుకుంటే, 14వ తేదీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి జరుపుకునే పరిస్థితి. అంటే ఈ నెలలో ముగ్గురు మహానుభావులు ఈ భూమి మీదకి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు చూసుకుంటే బీసీలకు ఆరాధ్య దైవం, బీసీలకే కాదు నాకు తెలిసి ప్రపంచంలో ఈయనంత ఆరాధ్య దైవంగా భావించే ఒక గొప్ప నాయకుడు ఉన్నారు అంటే మహాత్మా అనే పేరు గాంధీ మహాత్ముడు తర్వాత వచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి. మన మహాత్మా అనగానే గాంధీజీ అంటాం. మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన ఆశయాలకు గాని, ఆయన సిద్ధాంతాలకు గాని, ఆయన క్రమశిక్షణకు, ఆయన పట్టుదలకు నిజంగా మనందరం కూడా శిరస్సు వంచి నమస్కరించగలిగినటువంటి అతి మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ మహాత్ముడు పుట్టింది, ఈ మహానుభావుడు పుట్టింది మహారాష్ట్రలో. ఆ మహారాష్ట్రలో పుట్టిన తర్వాత అందరికీ లాగానే, ఎందుకంటే యాక్చువల్ గా చెప్పాలి అంటే మనకి ఇంతకు పూర్వం తెలియకనో తెలుసో లేక తరతరాల నుంచి వచ్చిన ఆచారాలు తెలియదు కానీ అందరం కూడా అణగారిన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా అవమానాలు ఎదురయ్యేవి. ఆయనకు కూడా ఒకసారి వాళ్ళ స్నేహితుడి పెళ్లికెళ్ళి అవమానానికి గురయ్యి, ఏంటి వివక్షత, ఏంటి ఇంత దారుణమైన కట్టుబాట్లు, ఏంటి, సమాజంలో అందరం ఒకేలా పుడతాం కదా, ఒకేలా చనిపోతున్నాం కదా, కానీ ఒకేలా ఎందుకు బ్రతకలేకపోతున్నాము అని ఆలోచించి సమాజాన్ని ఖచ్చితంగా నా వంతు ప్రయత్నంగా కొంతైనా మార్చాలి అని ఆ మహానుభావుడు కంకణం కట్టుకొని బీసీ అణగారిన బీసీ వర్గాల్లో జన్మించినటువంటి ఆ మహానుభావుడు మొదలుపెట్టారు. ఒక మనం ఏదో ఉద్యమంలా చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా మీరందరూ కూడా తీసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా అందరూ ఈ సూర్యఘర్ గాని మన గ్రామాల్లో అభివృద్ధి గాని, ఎందుకంటే ఇంత పూర్వం సర్పంచులు అందరూ కూడా తెలుసు, సర్పంచులు అందరూ కూడా ఎక్కడ ఒక్క పైసా కూడా లేక బొచ్చులు పట్టుకొని రోడ్డు మీద అడుక్కునే పరిస్థితి సర్పంచులు ఉండేది. ఆ పరిస్థితి నుంచి ఈ రోజు మీ అకౌంట్లో డబ్బులు పడే పరిస్థితి ఉంది. సర్పంచులు ఎక్కువ మంది బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా గ్రామాలు అభివృద్ధి చేసుకోవడంలో మనం అందరం ముందుండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి మనందరం కూడా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కువగా కలెక్టర్ గారు అన్నారు, అమ్మా మనం ఈ జ్యోతిరావు పూలే జయంతి ఎక్కడ పెడదామంటే పార్వతీపురంలో పెట్టండి సార్, ఎక్కువ బీసీలు ఉన్న ఏరియా. నాకు తెలిసి మా 4 నియోజకవర్గాల్లో బీసీలు ఎక్కువ ఉన్నారు సార్. కాకపోతే 50% బీసీలు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఎక్కడ పెట్టినా బీసీలు జాగ్రత్తగా మనం చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు బీసీలందరికీ చేయూత ఇవ్వడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఈయన తాలూకా జయంతి రోజే, ఈ మహానుభావుడు జయంతి రోజే బీసీలకు లోన్లు ఇవ్వాలని ఒక మంచి కార్యక్రమాన్ని తలపించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ కార్యక్రమం వచ్చినా బీసీలను ముందు పెడుతూ ముందుకెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు, బీసీలకు ఇబ్బంది కలగకూడదని యువనేత మన పాదయాత్రలోనే లోకేష్ బాబు గారు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా అందరు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒక విషయం చెప్పాలి. పాఠశాలల్లో పెను మార్పులు వస్తున్నాయి, మీరు అందరూ గమనించండి. విద్యా వ్యవస్థల్లో పెను మార్పులు వస్తున్నాయి. విద్యా వ్యవస్థలు ప్రైవేట్ స్కూల్స్ కంటే ధీటుగా వారిని దాటి చక్కగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ రోజు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఒక సంచలనమైనటువంటి నిర్ణయాలతో ఈ రోజు ముందుకు వెళ్తోంది. మీరు అందరూ చూస్తూ ఉండండి. ప్రైవేట్ పాఠశాలల కంటే మన పాఠశాలలో సీట్లు దొరకని విధంగా మనం ముందుకు వెళ్తాం. అంత ఎక్కువ మంది జనాలు, అంత ఎక్కువ మంది పిల్లలు కూడా మనం జాయిన్ చేసుకొని, ఎందుకంటే పిల్లలకి ఎక్కువగా చాలా మంది ఆలోచించడానికి కారణం ఏంటంటే వెల్ క్వాలిఫైడ్, వెల్ ఎడ్యుకేటెడ్ బీఈడీలు ఎంఈడీలు చేసిన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్స్ లోనే ఉంటారు, ప్రైవేట్ స్కూల్స్ లో వాళ్ళు తక్కువ ఉంటారు. అది ఆలోచించి గవర్నమెంట్ స్కూల్స్ లోనే పిల్లలందరినీ కూడా చక్కగా చదివించడానికి, వాళ్ళందరినీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటూ, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు మీ అందరికీ చెప్తున్నారు, P4 విధానం మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఎవరైతే బంగారు కుటుంబాలు ఉంటాయో, అంటే బాగా పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలని ఖచ్చితంగా కొంతమంది అయినా వాళ్ళని మనం దత్తత తీసుకొని వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైన కార్యక్రమం కాబట్టి దాన్ని కూడా అతి త్వరలో సారే మొత్తం అందరికి కూడా అది ఇప్పటి వరకే ఆల్రెడీ చాలా మందికి అది వచ్చింది, ఆ మెసేజ్లు వచ్చాయి కాబట్టి అది కూడా చేసుకొని మన జిల్లా చాలా మంది పార్వతీపురం మన్యం జిల్లా అనగానే వెనకబడిన జిల్లా అనుకుంటారు. కానీ మన జిల్లాలో మేము దేనికి తక్కువ కాదు, మేము అన్ని ముందుకుంటాం, మేము అభివృద్ధిలో కూడా ముందుంటాం, సంక్షేమంలో ముందుంటామని మనందరం కూడా ఖచ్చితంగా డంకాపదంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఖచ్చితంగా చేసుకుందాం. అలాగే మన పార్వతీపురం మన్యం జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ అందరి సహకారం కావాలని మరొక్కసారి కోరుకుంటూ thank you.